శ్రీ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. కొన్ని పెద్దలు చెప్పినటువంటి మంచి విషయాలను ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బాలసఖిత్వం, అకారణ హాస్యం, స్త్రీషు వివాద, అసజ్జన సేవ, గార్ధభయానం, అసంస్కృత వాణి, షట్సు నరో లఘుతాముపయాతి. అంటే మొదటిది ఏమిటి అంటే బాలసఖిత్వం. ఇప్పుడు దేనికైనా కయ్యానికైనా వియ్యానికైనా నెయ్యానికైనా సమానమైన వాళ్లే కావాలి అంటారు. నెయ్యము అంటే స్నేహం. స్నేహం చేయటానికి మనతో సమానమైన వారితోనే, అంటే సమవయస్కులు అని అనుకుందాం, సమవయస్కులతో చేయటమే మంచిది. కానీ పెద్దవాళ్ళు మరీ చిన్నపిల్లలతో స్నేహం చేయటం మంచిది కాదు అనేది మొదటిది. ఇక రెండవది అకారణ హాస్యం. అనవసరంగా నవ్వకూడదు. నవ్వు నానా విధాల చేటు అని మనకు సూక్తి ఉన్నది గనక, ముఖ్యంగా నలుగురిలో గనక నవ్వినట్టయితే దానికి రకరకాల అపార్థాలు వస్తాయి, అనర్థాలు వస్తాయి. ముఖ్యంగా స్త్రీలు గనక అకారణంగా నవ్వినట్టయితే అనేక అపార్థాలకు దారితీసి భవిష్యత్తులో లేనిపోని సమస్యలకు దారితీస్తుంది. కాబట్టి ఏ విధమైన కారణం లేకుండా నవ్వటం అనేది మంచిది కాదు. ఇక మూడవది స్త్రీషు వివాద. ఆడవారితో వివాదం పెట్టుకోవద్దు, తగాదా పెట్టుకోవద్దు. దానివల్ల కూడా మనకు రకరకాల సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఒకవేళ ఆడవాళ్లతో మనం ఏదైనా తగాదా పెట్టుకున్నప్పుడు వాళ్ళు దాన్ని వక్రీకరించి నన్ను మానసికంగా హింసించినాడను, లైంగికంగా వేధించినాడను ఏదో రకంగా తిరిగి మగవాళ్ల మీదనే వాళ్ళు కేసులు పెట్టే అవకాశాలు అట్లాంటివి ఉంటాయి. కనుక స్త్రీషు వివాద, ఆడవారితో ఎట్టి పరిస్థితుల్లో వివాదం పెట్టుకోకూడదు. ఇక నాలుగవది అసజ్జన సేవ. దుర్మార్గులను సేవించకూడదు. అంటే మంచి మనసు గల వారిని, మంచి మనసు లేని వారిని ఎట్టి పరిస్థితుల్లో వారి దగ్గరికి వెళ్ళకూడదు, వారితో స్నేహం చేయకూడదు, వారితో మనం ఏమాత్రం కలిసిమెలిసి ఉండకూడదు, వారిని సేవించకూడదు. ఇక ఐదవది ఏమిటి అంటే గార్ధభయానం, గాడిదల మీద ప్రయాణం చేయడం. మనం కొన్ని ఉత్తర దేశంలో కానీ కొన్ని విదేశాలలో కానీ గమనించినట్టయితే గాడిదల మీద రకరకాల సరుకులు వేసి వాటితో మోయిస్తూ ప్రయాణాలు కూడా చేస్తారు. కానీ అది గాడిదల మీద ప్రయాణం చేయటం మంచిది కాదు అని పెద్దలు చెప్తున్నారు. కారణం ఏంటి అంటే గాడిద బరువు మోస్తుంది కానీ మోసినంతసేపు మోసి ఒక్కసారి జాడిచ్చి తన్నే అవకాశాలు ఉంటాయి. కాబట్టి గాడిద మీద ప్రయాణం చేయకూడదు. ఇక అసంస్కృత వాణి, ఏ రకమైన అసభ్యకరమైన పదాలను, మాటలను వాడకూడదు. దానితో కూడా అనేక రకాల అనర్థాలు వస్తాయి, అపార్థాలు వస్తాయి. కాబట్టి ఈ షట్సు నరో లఘుతాం ఉపయాతి, ఈ ఆరింటి వల్ల మానవులు చులకనగా చూడబడతారు. సమాజంలో వీళ్ళ మీద తక్కువ దృష్టి ఉంటుంది, నీచమైన దృష్టి ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితిలో ఇటువంటి వాటి జోలికి వెళ్ళకూడదు అని పెద్దలు చెప్పే మంచి మాటలు. లోకా సమస్తా సుఖినో భవంతు.